సిద్ధమంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బస్సు యాత్ర, మేము సిద్ధం, మా వార్డు సిద్ధం అంటూ ఆయన పెడుతున్న సభలు, ఆయన దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి వీసాలు పాస్పోర్ట్ రెడీ చేసుకున్నారు. నాయకులు వీసాలు పాస్పోర్ట్ రెడీ చేసుకున్నారు. వాళ్ళ కార్యకర్తల్ని చంపుకోవడానికి వాళ్ళు సిద్ధం, వీళ్ళు పారిపోవడానికి సిద్ధం. అంతే తప్పితే ఈ రాష్ట్ర అభివృద్ధికి కోసం సిద్ధం కాదు, పోరాటానికి సిద్ధం కాదు.
ముఖ్యంగా కడపలో నిన్న వైఎస్ షర్మిల గారి మీద, అలాగే చూస్తే కనుక సునీత గారి మీద వైసీపీ మూకలు చేసిన దాడి అనాలా, దాన్ని ఒక రకంగా ప్రొటెస్ట్ అనాలి, అంటే నిరసన కార్యక్రమం అనాలా, అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకని వైఎస్ షర్మిల గారు కానీ సునీత గారి మీద కానీ వీళ్ళు ప్రొటెస్ట్ చేయాల్సినంత, నిరసన కార్యక్రమాలు చేయాల్సినంత అవసరం ఏమొచ్చిందంటారు?
జగన్ ప్రభుత్వంలో నిరసన కార్యక్రమం అనేది ఎప్పుడైనా చూసారా మీరు?
లేదు.
కేవలం దాడే. ఆడపిల్ల కావచ్చు, సొంత చెల్లి కావచ్చు, సొంత తల్లి. వాళ్ళ సొంత తల్లి అమెరికా పారిపోవడానికి రెడీ అయింది. ఎందుకు? నెక్స్ట్ సేవ నాదేనెవరో తండ్రా, ఈ ఎలక్షన్ నా సేవాన్ని వాడుకుంటాడు వీడు, ఇంత దౌర్భాగ్యాన్ని కొన్నా కన్నా నింద నేనని ఆమె అమెరికా పోవడానికి రెడీ అయింది. ఇక దాన్ని చూసే ప్రజలు అర్థం చేసుకోవాలండి. రేపొద్దు తల్లి దొరకలేదు అనుకో, చెల్లిని మొదలు పెడతాడు. చెల్లిని చంపి ఏదో శవం కావాలా. మనం 31 మంది వాళ్ళు ఏదో పెన్షన్ తెచ్చుకునే వాళ్ళు ఆటోలో పోయో ఏదో పెన్షన్ తెచ్చుకున్నారు, అంతకుముందు తెచ్చుకోలేదండి. మంచాల మీద తీసుకెళ్ళి ఆ ఎండలో వాళ్ళని సావగొట్టి 31 మంది ఉసూరు తీసి దాన్ని ఏదో తెలుగుదేశానికి జనసేనకి ఆపాదించి ఏదో రాజకీయ లబ్ధి పొందాలని చూశాడు. అది వర్కౌట్ అవ్వాలా. నెక్స్ట్ శవం కావాలా. విజయలక్ష్మి గారికి అర్థమైపోయింది, నెక్స్ట్ శవం నాదేరా తండ్రి, నాకెందుకు గోవాలని ఆ అమెరికా వీసా తీసుకుంది బాబు.
సరే, ఇదంతా ఒకటైతే గనక వైఎస్ షర్మిల కానీ సునీత కానీ చెప్పేవి, వాళ్ళిద్దరు చెప్పేవి గనక, ఆ ఆడబిడ్డలు ఇద్దరు చెప్పేవి గనక అబద్ధాలు అయితే జగన్మోహన్ రెడ్డి ఇంత భయపడాల్సిన అవసరం ఏముంది?
సరే అండి,
అబద్ధాలు అంటున్నారు కదా వాళ్ళు, ఇంత భయపడాల్సిన అవసరం ఏందంటారు?
సరే చెల్లెళ్ళు ఇద్దరు చెప్పింది అబద్ధం అండి. సిబిఐ ఎంక్వైరీ సహకరించండి. సిబిఐసి మీద కేసు పెడతామేంది? సిబిఐ మీద దాడులు చేస్తాం ఎందుకు? సహకరించండి. మీరు ఏమి చేయలేదండి. మీరు నిజంగా చచ్చిపోయినా నీకు తెలియాలా, దేవుడికి తెలియాలా అంటున్నాడు. నీకు తెలియదు కదా. మరి సిబిఐలు నువ్వు ఎందుకు ఆపాలని చూస్తున్నా? సిబిఐకి సహకరించు. నువ్వు నిజంగా మీ బాబాయ్ మీద ప్రేమ ఉండి, నీ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉండి, నీ నియోజకవర్గం మీద ప్రజల మీద ప్రేమ ఉంటే, నీ నియోజకవర్గంలో ఆయన ఎదురులేని నాయకుడు వివేకానంద రెడ్డి గారు.
అది మాత్రం.
ఏమండి, మరి అతని మరణాన్ని 5 సంవత్సరాల నుంచి తేలవకుండా ఊరక నాంచుకుంటే ఎందుకు వస్తున్నా
సరే, ఇదంతా ఒక్క విషయం కనుక మనం ఒక్క విషయం ఆలోచిస్తే కనుక, ఈరోజు అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్షాలతో కలిసి నా మీద కుట్రలు చేస్తున్నారు వీళ్ళు, మీరు ఎన్ని కుట్రలైనా చేయండి, నేను ప్రజల కోసం ప్రజల మధ్యనే ఉంటాననే మాట అయితే వాడుతున్నారు కదా.
సార్? నిన్నే కదండి సుప్రీంకోర్టు తేల్చేసింది, అవినాష్ రెడ్డి బెయిల్ కూడా రద్దు అవడానికి రెడీగా ఉంది.
ఏమంటే అప్రూవర్ ఉన్నాడు, గొడ్డలు కొనుక్కొచ్చినోడు ఉన్నాడు, అప్రూవర్గా మారాడు. అతను నాయన నా ప్రాణాలకు హాని ఉంది, వీళ్ళని అరెస్ట్ చేయమంటున్నాడు. ఎందుకని అరెస్ట్ చేయట్లే నువ్వు? ఇప్పుడు అవినాష్ రెడ్డిని, అవినాష్ రెడ్డి తండ్రిని అవినాష్ రెడ్డిని బయటికి తీసుకొచ్చారు, వాళ్ళ తండ్రిని కూడా బయటికి తీయాలని చూస్తున్నారు, దస్తగిరిని వేసేయాలని చూస్తున్నారు. అతను మొత్తుకుంటున్నాడు నా ప్రాణానికి ప్రమాదం అయ్యా అని. ఏ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయించచ్చుగా, జైల్లో ఉండి తేల్చుకోండి. మీరు నిజంగా కరెక్ట్ అయిన వాళ్ళు అయితే జైల్లో ఉండి పోటీ చేసి ఎంతమంది నాయకులు గెలవాలా? ఇవాళ మళ్ళీ అభిషేక్ రెడ్డి అంట, అవినాష్ రెడ్డిని పక్కన పెట్టి అభిషేక్ రెడ్డి అంటున్నారు కడపకి. అక్కడ కిష్టులు హరిశ్చంద్ర డ్రామాలో కనుక 1 హరిశ్చంద్ర, 2 హరిశ్చంద్ర, 3 హరిశ్చంద్ర, ప్రతి నియోజకవర్గం ఇదే పొజిషను. కొంతమంది ఎమ్మెల్యేలు నీ ఫోన్లు కూడా ఎత్తట్లేదు, నీ అభ్యర్థులే నీ ఫోన్లు కూడా ఎత్తట్లా. ఆ స్టేజ్కి వచ్చింది నీ పార్టీ.
ఇక్కడ చాలా గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు ఒక రకంగా చూస్తే గనక చెప్పిన మాటలు అది నిజం అనుకోవాలా అబద్ధం అనుకోవాలా? మా బాబాయిని చంపింది ఎవరో పైన దేవుడికి తెలియాలి, కింద ప్రజలకు తెలియాలి, మా మీద అభాండాలు వేస్తున్నారు అనే మాట అయితే అంటున్నారు.
ప్రజలే తెలియాలి
మరి ఇంకో పక్కన సిబిఐ ఛార్జ్ షీట్ ఏమో వరుసన వేళ్ళన్నీ వైఎస్ కుటుంబం వైపే చూపిస్తున్నాయి. ఎలా చూడాలంటారు మరి దీన్ని?
ప్రజలకు తెలుసండి, ప్రజలకు తెలుసు. చనిపోయిన మా బాబాయికి తెలియాలంటాడు, ఎందుకంటే ఆయన వచ్చి సాక్ష్యం చెప్పలేడు కదా, దేవుడు వచ్చి సాక్ష్యం చెప్పలేడు, దేవుడు చూపెడతాడు ఎంతవరకే.
అంటే ప్రజలకు తెలిసి 2019లో ఎలా గెలిపించారంటారు?
ఆ రోజు నమ్మారు సార్, చంద్రబాబు పట్టించుకోలేదు ఆ కేసు, జగన్మోహన్ రెడ్డి గారు అందుకే సిబిఐ అడిగారు అని ప్రజలు నమ్మారు. ప్రజలు నమ్మతంలో తమ్మిని బొమ్మిని చేయటంలో జగన్మోహన్ రెడ్డిని మించినోడు ఎవడు లేడండి. ఇవాళ పొజిషన్ చూద్దాం సార్, 40 మంది సలహాదారులు ప్రజాసొమ్ము జీతం తీసుకుంటా ఇవాళ రాజకీయాలు మాట్లాడుతున్నారంటే అసలు ఈ రాష్ట్రంలో రాజ్యాంగం ఉన్నట్టా లేనట్ట? రాజ్యాంగపరంగా ప్రభుత్వ ధనం జీతాలు తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా రాజకీయాలు మాట్లాడకూడదు. ఈ బెజ్జలుగా ఇప్పుడు సజ్జలు కానీ ఏమండి, అసలు ఇప్పుడు అమరు ఉన్నాడండి, దేవరపల్లి అమరు, ఏ రోజైనా మన స్టేట్లో కనపడ్డా?
అవును, ప్రెస్ కమిటీ అకాడమీ చైర్మన్ కదా ఆయన.
అవును సార్, మన సచివాలయంలో కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో కానీ దేవరపల్లి అమరావతి అతను కనపడ్డాడా?
ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి?
అంటే ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్ దాన్ని బతికేది తెలంగాణలో బతుకుతారు వీళ్ళు.
ట్యాక్స్లు మేము అక్కడ కడతామండి, మా ఇష్టం అది. జీతం తీసుకు
అదే కదండి, వాళ్ళకి దిక్కుమాలని అన్నీ వాళ్ళకి ఇచ్చేసి చెత్త మీద పన్ను, నీటి మీద పన్ను, మళ్ళీ వాళ్ళు గుంటూరు టౌన్లో మళ్ళీ 15% ఆస్తి పన్ను పెంచారు. ఏం చేశారు గుంటూరు టౌన్కి చెప్పమానండి?
గుంటూరు టౌన్కి చేయకపోతే పేదలకు చేస్తున్నారు కదండి.
ఏ పేదలు సార్?
ఏ పేదలు? రాష్ట్రం మొత్తం మీద మీరు 10 లక్షల మంది, 10 లక్షల మందికి బటన్ నొక్కి 4 లక్షల మందికి ఇస్తున్నారు. అది నీ కార్యకర్తలకు ఇచ్చుకుంటున్నావు, నీ ఓటు బ్యాంక్ ఇచ్చుకుంటున్నావు. తతిమావులు ప్రజలు పేదోళ్ళు లేరా? ఏమండి, తతిమా ప్రజలు పేదోళ్ళు కారా? అసలు నువ్వే పేదోడు అని అనుకుంటున్నావు. ఆ తతిమా 6 లక్షల మంది డబ్బు నువ్వు ఒక్కడే తీసుకుంటున్నావు, నేనే పేదోడిని అని. మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పింది తప్పులేదండి. నిజంగా ఎంత పేదోడు అంటే లోన డ్రాయర్ కూడా లేదు పాప దొరకే.
సార్ మరీ ఇంత అటకారం పనికిరా సార్?
మరి ఎటకారం కాకపోతే ఏం సార్, నాకు ఏమీ లేదు, వాళ్ళలాగా పేపర్ లేవు, వాళ్ళలాగా ఏది లేదు. మరి భారతీయ సిమెంట్స్ ఎవరిదండి? నండూరు పవర్ ప్రాజెక్ట్ ఎవరిది? మరి ఈ బిల్డింగ్లన్నీ ఎవరి అండి? బంగ్లాలు, పెద్ద పెద్ద ప్యాలెస్లు ఎవరి? బెంగళూరు ప్యాలెస్ ఎవరిది? పేదలకు రాయి.
ఏదో 4 ఇళ్ళు ఉంటే తప్ప అండి.
4 ఇల్లు ఉండొచ్చు అండి, తప్పులేదు, కానీ ప్యాలెస్లు కాదుగా. ఏమండి
ఇప్పుడు నిన్న కొత్త విషయం అండి, అసలు ముఖ్యంగా అడుగుదాం అనుకొని మర్చిపోయింది ఏంటంటే, ఇక్కడ కొత్తగా నిన్న జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఒక విషయం అయితే చెప్పారు. ఏమంటే రేపు జరగబోయే యుద్ధం చంద్రబాబుకి ప్రజలకంట. అంటే ఈయనకి చంద్రబాబు మధ్య అని చెప్పట్లేదు, ఆయన చంద్రబాబుకి ప్రజలకు మధ్య అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి నిజంగానే చంద్రబాబు నాయుడు గారు పేదలకు ఏం చేయలేదా? ఈయన పేదల పక్షపాతిని అని చెప్పే జగన్మోహన్ రెడ్డి మరి ప్రజలకి ఏమన్నా చేస్తే కనుక ప్రజలకి చంద్రబాబు నాయుడు గారికి యుద్ధం అనుకోవాలంటారా?
ఇంకోటి చెబుతున్నాం సార్, చంద్రబాబు చేసిన కార్యక్రమాలను ఇంకా తెగ్గొట్టి చేయటం తప్పితే ఇతర కొత్తగా తెచ్చిన కార్యక్రమం ఒకటి చెప్పమానండి. అమ్మఒడి చంద్రబాబు ఇవ్వలేదా? ఏమండి, డ్వాక్రా మహిళలు చంద్రబాబు రుణాలు రద్దు చేయలేదా? రైతులకు చంద్రబాబు చేయలేదా? ఇవాళ రైతులు అలో లక్షణాన్ని ఏడుతున్నారు నీకు ఓట్లు ఇచ్చి. ప్రైవేట్ వాళ్ళు ఎవరైనా కొనడానికి వస్తేనో వాళ్ళ దగ్గర ట్యాక్స్ ఎక్కువ ఎక్కువ వసూలు చేస్తున్నావు. వాళ్ళు కొంట్ల వడ్లు నీకు ఇచ్చారు. ఇవాళ 3 నెలలు రైతులు మీకు వడ్లు ఇచ్చి ఎవరికన్నా ఒక రూపాయి బిల్లు ఇచ్చామని చెప్పమానండి, నీ ప్రభుత్వాన్ని చెప్పమానండి.
లేదంటారా?
ఒక్క రైతుకు కూడా బిల్లు రాలేదు సార్. ఒక్క వాళ్ళు ఇంకోటండి, మా కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ అని కాదు, ప్రతి కమ్యూనిటీలో ఉన్నారు పాప రైతులు.
లేదంటారు అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఏ ధీమాతోటి 200 కొడతాను అనే మాట చెబుతున్నారు అంటారు
లేదు అదే సార్, మా రెడ్లు ఉన్నారు, నాకు సంబంధించిన వాళ్ళందరూ ఆఫీసర్కి వేసుకున్నాం, ప్రజలను భయపెడదాం, మా వాళ్ళ చేత ఓట్లు వేసుకుందాం అనుకున్నారు. అతను వేసుకున్న ఎస్టిమేషన్ తప్పింది. ఏ 2-3 సార్లుగా పెడతారు ఎలక్షను, అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ తర్జుమా చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు ఒక్కసారి పెట్టేపాటికి నోట్లో ఎలక్కాయ పడింది. ఆ ఎలక్కాయ మింగలేక కక్కలేక చంద్రబాబు నాయుడు మీద పవన్ కళ్యాణ్ మీద పడుతున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు?
మళ్ళీ మోడీ జోరు పాడండి, 2 కాళ్ళు ఎరగొట్టి లోలేస్తారుగా.
ఎందుకంటారు? అదేంటండి కూటమి అంటే కనుక ముగ్గురు కలిసే కదా వస్తుంది మరి.
అబ్బే మోడీ గారు మంచోడండి, జగన్మోహన్ రెడ్డి విషయంలో మోడీ గారు మంచోడు.
అది ఎలాగండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటప్పుడు
ఆయన ఏమంటే మమ్మల్ని జైలు వేసేదాకా తెస్తారే, దాన్ని మేము తెచ్చుకుంటామా? మమ్మల్ని తీసుకెళ్ళి లోన పోగు వేస్తారు, మింగుతారు. మాకెందుకంటే వాళ్ళిద్దరు అనుకోండి, మేము ఏం తిట్టినా చూసి చూడనట్టు పోతారు. అక్కడ అది కాదు, ఆ 50 అంగుళాల చేత ఉందే పిండి రసం తీసి లోనేసింది.
అందుకని మోడీ గారి గురించి మాట్లాడలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు.
అది అంతేనండి.
ఇక్కడ మొత్తానికి మరి ఈ కూటమి గురించి పదే పదే మాట్లాడే నాయకులు కూడా ఇక్కడ పురంధరేశ్వరి గారిని టార్గెట్ చేస్తున్నారు, కానీ సెంట్రల్ బీజేపీని ఎందుకని టార్గెట్ చేయలేకపోతున్నారు?
మరి అదే కదా సార్ చెబుతుంది, వీళ్ళకి నిజంగా దమ్ముండి వీళ్ళు రూపాయి కూడా అవినీతి చేయకపోతే మోడీ గారి గురించి మాట్లాడండి, మీరు స్టేట్కే ఇచ్చారని అడగమనండి. మెడలోంచుతా, ఎవరు మెడలో ఉంచాడు? ఈయన మెడలో ఉంచాడు. ఆడ పోయి కాళ్ళకు దండాలు పెట్టను. చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి ఫోటో మోడీకి ఇస్తే రాష్ట్ర సొమ్ము అంతా ఇచ్చినట్టు ఫీలింగ్ ఇచ్చారు. వీళ్ళు ఎన్నిసార్లు పోయారండి మోడీ దగ్గర కానీ అమిత్ షా దగ్గర కానీ? ఎన్ని విగ్రహాలు పోయినాయి, ఎన్ని శాలువాలు పోయినాయి, మరి ఎంత అవుతున్నాయి అంటే చెప్పే చంద్రబాబు గారిని ఒక మాట అన్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తెలుసో లేదో, చెప్పేవి శ్రీరంగ నిధులు దూరే దొమ్మరు గుడిసెలని. అసలు మొట్టమొదటి ఈడే ఆ పని చేస్తుంది.
అంటే ఇక్కడ ఇలాంటి మాటలు అనేది కరెక్ట్ కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు గుంటూరు జిల్లాలో పర్యటన చేస్తున్నారు కదా, అయిపోవచ్చింది ఆల్మోస్ట్ ఆల్, ఇవాళ గుంటూరు జిల్లా నుంచి వెళ్ళిపోతున్నారు.
అవునండి, అవును సార్, నిన్న పర్యటన చేశారు సార్.
ఎలా ఉందంటారు?
ఆ గ్రౌండ్ ఎంతమంది పడతారు? 10,000 మంది కనుక పట్టరు. 1118 ఆర్టీసీ బస్సులు తెచ్చారు.
ఎన్ని
1118 ఆర్టీసీ బస్సులు తెచ్చారు.
శబాష్
అవి నెల్లూరు, ఒంగోలు, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎంత అవుతుంది, ఏడు నుంచి అక్కడ పోతానికి ఎంత అవుతుంది, ఈ ప్రజలు జారేస్తానికి ఎంత అయింది? మీరు కనుక కరెక్ట్గా చేస్తే మగోడికి 400 రూపాయలు బిర్యానీ ప్యాకెట్, మందు బాటిలు, ఆడ మనిషికి 500 బిర్యానీ ప్యాకెట్. ఈ సొమ్ము అంతా ఎక్కడదండి?
అభ్యర్థులు పెట్టుకుంటారు, అభ్యర్థులు పెట్టుకుంటారు
నువ్వు పేదోడిగా. అరే మా అభ్యర్థులు అంతంత మాత్రం ఎంతంత మాత్రం అంతంత మాత్రం చెబుతున్నావు కదండి, మీటింగులో ఎట్టిట్టు అంటున్నావుగా. ఇప్పుడు బుట్టా రేణుక గారు ఉన్నారు, అంతంత మాత్రం ఆస్తులు అన్నాడు. 350 రూపాయలు నోటీస్ వచ్చింది ఆమెకి, 350 కోట్లు.
300.
మరి ఏమి లేని ఆమెకి బ్యాంకు వాళ్ళు 350 కోట్లు ఎట్టిచ్చారండి?
ఏది అంతంత మాత్రం అంటున్నాడు కదండి.
అదే అంతంత మాత్రం అయితే 350 కోట్లు. మరి ఒక రైతుకి ఇమ్మనండి, రైతుకు 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వాలంటే బ్యాంకోడు 66 అడుగుతున్నాడు. ఎవరన్నా ఇల్లు కొనుక్కోవాలి 10 లక్షలు లోన్ అడిగితే 76 అడుగుతున్నాడు. మరి బుట్టారేణు గారికి ఏమి లేదు అంతంత మాత్రం అయినప్పుడు ఆమె కాలేజీలు ఏందండి, ఒక్కో పిల్లోడికి 2 లక్షల రూపాయలు ఫీజు అండి ఆ స్కూల్స్లో. ఆమె అంతంత మాత్రం ఆమె ఎట్టయిద్దండి?